దేవుడు ఆత్మ సహాయము చేయుచున్నాడు. ఆత్మనే సహాయము చేయుచున్నాడు.
చేయించున్నాడు.
మన బలహీనతల నుంచి చూచి సహాయం చేయుచున్నాడు. ఎందుకు సహాయం చేస్తున్నాడు? పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు సహాయం చేస్తున్నాడు అంటే మన బలహీనతలను చూసి సహాయము చేస్తున్నాడు.
చేస్తున్నాడు.
మన బలహీనతలను క్షమించడానికి. మనమంతా బలహీనుల వంటి వారం కాబట్టి మనం బలహీనులమే. మనం వెంటనే తప్పు చేసే స్థితిలోనికి వెళ్ళిపోతాం. కాబట్టి అటువంటి స్థితిలో ఉన్నటువంటి మనం, బలహీనమైనటువంటి మనకు సహాయం చేస్తున్నాడు. ఎవరు సహాయం చేస్తున్నారు?
ఆత్మ, పరిశుద్ధాత్మ సహాయం చేస్తున్నాడు.
పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము చేస్తున్నాడు. కాబట్టి ఆయన సహాయాన్ని ఎప్పుడు కూడా తీసుకోవాలి. ప్రభా, నీ సహాయం నాకు దయచేయి, నీ యొక్క ఆత్మ సహాయము దయచేయి, ఆత్మలో బలం పొందడానికి నాకు సహాయం చేయి ప్రభా, ఆత్మలో ఆనందించడానికి నాకు సహాయం చేయి ప్రభా, ఆత్మలో ఎదగడానికి నాకు సహాయం చేయి ప్రభా, ఆత్మలో ఆనందించడానికి నాకు సహాయం చేయి ప్రభా, ఆత్మలో నిన్ను స్తుతించడానికి సహాయం చేయి ప్రభా అని ప్రార్థన చేసే వారంగా మనము ఉండాలి ప్రియులారా. కాబట్టి ఏలైనగా మనం యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు, కానీ ఉచ్చరింప శక్యం కాని మూలుగులతో ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనము చేస్తున్నాడు. ఉచ్చరింప శక్యం కాని మూలుగులతో పరిశుద్ధాత్మ దేవుడు మన పక్షమున ఉండి విజ్ఞాపన చేస్తున్నాడు ప్రియులారా. కాబట్టి మన పక్షాన విజ్ఞాపన చేస్తున్నటువంటి పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఆత్మరూపిగా మన మధ్యన సంచారము చేస్తున్నాడు. మనల్ని బలపరిచే దేవుడు, మనల్ని స్థిరపరిచే దేవుడు, మనల్ని ఆత్మలో ఆనందింపజేసే దేవుడు, మనల్ని మరి కృపలో ఎదిగింపచేసే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. కాబట్టి మనం భయపడాల్సినటువంటి అవసరత ఏమాత్రం కూడా లేదు.
లేదు.
కాబట్టి ఆయన యందు మనము బలపరచబడదుము గాక, బలము నిత్యము బలము పొందుదుము గాక, నిత్యము ఆయన కృపలో మనం ఎదుగుదుము గాక, ఎప్పుడు కూడా మనం ప్రార్థన జీవితాన్ని కలిగి ముందుకు సాగుదుము గాక, ఎప్పుడు కూడా నోరు తెరిచి మనం ఎప్పుడు కూడా దేవుణ్ణి స్తుతించేవారుగా మార్చబడదుము గాక, మన నోట్లంతా కూడా ఎప్పుడు కూడా స్తుతులు ఉండును గాక, యేసు నామములో అది జరుగును గాక.
ఆమేన్. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, ఆమేన్. ఆమేన్, ఆమేన్. ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
కాబట్టి ఆయన మన పక్షాన విజ్ఞాపన చేస్తున్నాడు.
హల్లెలూయా.
ఉచ్చరింప శక్యం కాని మూలుగులతో ఆత్మ తానే మన పక్షాన విజ్ఞాపన చేస్తున్నాడు. కాబట్టి మరి మనమందరం కూడా ఆ ఆత్మలో ఆనందించేవారుగా ఉండాలి. మనకు కావాల్సినవన్నీ మనం అడగాల్సిన అవసరం లేదు. ప్రభా, నీ ఆత్మలో ఆనందించే వారినిగా తయారు చేయి, నీ యొక్క ఆత్మతో నింపబడే వారినిగా మాకు సహాయం దయచేయి ప్రభా అని ప్రార్థన చేస్తూ ఉంటే మనకు అడుగు వాటింటికంటేను ఊహించు వాటింటికంటేను అత్యధికంగా ధారాళంగా దయచేయగలిగినటువంటి దేవుడు మనకు ఉన్నాడు. కాబట్టి సమస్తాన్ని అనుగ్రహిస్తాడు. మన బలహీనతలన్నీ ఎరిగిన దేవుడు, మన యొక్క నిందలన్నీ ఎరిగిన దేవుడు, మన యొక్క అవమానాలన్నీ ఎరిగిన దేవుడు, మన యొక్క మరి అవసరతలన్నీ ఎరిగిన దేవుడు, మన యొక్క ప్రతిదీ ఎరిగినటువంటి దేవుడు, సమస్తాన్ని ఎరిగిన దేవుడు, మన హృదయ ఆలోచనలు ఎరిగిన దేవుడు, మన మనస్సు ఎరిగిన దేవుడు. కాబట్టి మనకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. అల్ఫా ఒమేగా, ఆది అంతమై ఉండి అధ్యక్షత వహించే దేవుడుగా మనకు ఉన్నాడు. కాబట్టి మనం దేనికి కూడా భయం పడవలసినటువంటి అవసరము లేదు, దేని గురించి విచారం పొందాల్సినటువంటి అవసరము లేదు, దేని గురించి చింతపడాల్సిన అవసరము లేదు. ఎందుకంటే ఆయన మిమ్మల్ని గురించి చింతించుతున్నాడు కనుక మీ చింత యావత్తు ఎవరి మీద వేయాలి? ఆయన మీద వేయాలి.
యేసయ్య మీద.
చింత యావత్తు ఆయన మీద వేయుదుము గాక.
ఆమేన్, ఆమేన్, ఆమేన్,
ఆయన యొక్క మరి కృపలో మనము సమృద్ధిగా సమృద్ధి జీవాన్ని మనము పొందుకుందుము గాక.
ఆమేన్, ఆమేన్,
దేవునిలో ఆనందించేవారుగా మనము మార్చబడదుము గాక.
ఆమేన్.
ఎప్పుడు కూడా ఆయనను స్తుతించేవారినిగా మనం మార్చబడదుము గాక. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా,
కాబట్టి క్రీస్తునందు నా ప్రియులారా, మరి దేవునిలో ఎదుగుదాము, దేవుని యందు ఆనందిస్తాము. మరి ఆయననే మన పక్షమున విజ్ఞాపన చేస్తున్నాడు. ఎట్లా విజ్ఞాపన చేస్తున్నాడు అంటే ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆత్మ తానే ఆత్మ అయినటువంటి దేవుడు, తండ్రి అయినటువంటి దేవునికి విజ్ఞాపన చేస్తున్నాడు. ఎవరి పక్షాన విజ్ఞాపన చేస్తున్నాడు? మన పక్షాన విజ్ఞాపన చేస్తున్నాడు. కాబట్టి మరి ఆ యొక్క ఆత్మలో మనము ఎదిగే వారంగా ఉండాలి. తర్వాత చూడండి, మరి 73వ కీర్తన చదువుకుందాం ఒకసారి. 73వ కీర్తన 26వ వచనము, 73వ కీర్తన 26వ వచనము చదువుకుందాం. కీర్తనలు 73:26 చదువుకుందాం. హల్లెలూయా.
హల్లెలూయా.
73:26.
అయినను నేను ఎల్లప్పుడూ నీ యొద్దనున్నాను, నా కుడి చెయ్యి నీవు పట్టుకొని ఉన్నావు.
ఆయనను నేను ఎల్లప్పుడూ నీ యొద్ద ఉన్నాను, ఎల్లప్పుడూ నీ యొద్ద ఉన్నాను, నా కుడి చేయి నీవు పట్టుకుని ఉన్నావు.
ఉన్నాను, నా కుడి చెయ్యి పట్టుకొని ఉన్నావు.
కాబట్టి మనం ఎప్పుడు కూడా ఆయన యొద్ద ఉన్నామా? మనం పరీక్ష చేసుకుందాం. ఎప్పుడు ఆయన యొద్ద ఉన్నామా? ఆయన సన్నిధానంలో ఉన్నామా? ఆయన సన్నిధానంలో మోకరిస్తున్నామా? ఆయన సన్నిధానంలో స్తుతిస్తున్నామా? ఆయన సన్నిధానంలో కూర్చుంటున్నామా? ఎప్పుడు కూడా ఆయనను ధ్యానించే విషయంలో ముందుకు సాగుతున్నామా? విజ్ఞాపన ఆత్మ, విజ్ఞాపన చేసే ఆత్మను మనం పొందుకుంటున్నామా? విజ్ఞాపన చేసే ఆత్మను మనము కలిగి ఉంటున్నామా? ప్రార్థనాత్మను మనం కలిగి ఉంటున్నామా? ప్రార్థనాత్మ కలిగి ఉండకపోతే ప్రార్థనాత్మ కొరకు మనము ప్రార్థన చేద్దామా? నీ యొక్క ప్రార్థనాత్మతో నన్ను నింపుము ప్రభువా అని ప్రార్థన చేద్దామా? ఎప్పుడు కూడా ప్రార్థన చేస్తూ ఉంటాం. ఎప్పుడు ప్రార్థన చేస్తామంటే విజ్ఞాపనాత్మతో మనము నింపబడినప్పుడు, ప్రార్థనాత్మతో మనం నింపబడినప్పుడు మరి మనం ఎప్పుడు కూడా మన నోట్లో ప్రార్థనే ఉంటుంది. ఇంకా నోట్లో పని చేసుకుంటుంటాము, ప్రార్థన చేస్తూ ఉంటాం. పని చేసుకుంటుంటాం, ప్రార్థన చేసుకుంటుంటాం. పని చేసుకుంటుంటాం, ప్రార్థన చేస్తూ ఉంటాం. పని చేస్తుంటాం, పని జరుగుతుంటుంది, ప్రార్థన జరుగుతుంటుంది. కాబట్టి ఆ విధంగా ప్రార్థన చేసేవారంగా, నిత్యము ప్రార్థన చేసేవారంగా, విసుగగా ప్రార్థన చేసేవారంగా మనము ఉండవలసినటువంటి వారంగా ఉన్నాం ప్రియులారా. దేవుని చిత్తానుసారమైనటువంటి ప్రార్థన చేసేవారంగా ఉండాలి ప్రియులారా. కాబట్టి ఆ ప్రకారంగా దేవునికి ఇష్టమైనటువంటి రీతిగా మనము మన యొక్క స్తుతియాగాలు చెల్లిస్తూ మనము ముందుకు సాగవలసినటువంటి వారంగా ఉంటున్నాం. దేవుని చిత్తానుసారమైనటువంటి జిహ్వా ఫలాలు మరి ఆయనకు అర్పిస్తూ మనము ముందుకు సాగవలసినటువంటి వారంగా ఉంటున్నాం ప్రియులారా. తర్వాత ఇక్కడ 73:26 చూడండి, చూసి చదువుకున్నామా మరి? అది 73:26 చదివారా?
నా శరీరము నా హృదయము క్షీణించిపోయినను,
నా శరీరం నా హృదయము క్షీణించిపోయినను,
దేవుడు నిత్యము నా హృదయమునకు ఆశ్రయదుర్గమును,
ఆ దేవుడు నిత్యము నా హృదయమునకు ఆశ్రయ దుర్గమును స్వాస్థ్యమునై ఉన్నాడు.
స్వాస్థ్యమునై ఉన్నాడు.
కాబట్టి నా శరీరం నా హృదయం క్షీణించిపోయినా ఏమంటున్నాడు ఇక్కడ కీర్తనకారుడు? ఏమంటున్నాడు? ఆసాపు కీర్తన ఇది, 73వ కీర్తన. ఏ కీర్తన? ఆసాపు కీర్తన, 73 కీర్తన, ఆసాపు రాసినటువంటి కీర్తన.
కీర్తన.
26వ వచనంలో నా శరీరము నా హృదయము క్షీణించిపోయినను దేవుడు నిత్యము నా హృదయమునకు ఆశ్రయ దుర్గమును స్వాస్థ్యమునై ఉన్నాడు.
నా హృదయం
దేనికి ఆశ్రయ దుర్గము? హృదయానికి ఆశ్రయ దుర్గం. ఎందుకంటే హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైనటువంటి వ్యాధి గలది.
వ్యాధి కలదు.
అది మేము మంచోళ్ళము మంచోళ్ళము అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం. చాలా సందర్భాల్లో నాకంటే మంచివారు లేరు అని చెప్పేసి అనుకుంటాం. కానీ ఇతరుల ద్వారా తెలుస్తుంది మనం మంచితనం ఏంటో. మనం ఇతరులతో సహవాసం చేసినప్పుడు మనం మంచితనము తెలుస్తుంది. సో కాబట్టి మనం మంచి వాళ్ళము కాదనేది మనం కాదు మనం చెప్పుకోవాల్సింది, ఇతరులు మన గురించి సాక్ష్యము ఇచ్చేవారుగా ఉండాలి ప్రియులారా. కాబట్టి మన సాక్ష్యాన్ని మనం కాపాడుకోవాలి. మన సాక్ష్యం కాపాడుకోవాలంటే మన మాటలు కాపాడుకోవాలి. మన మాటలు కాపాడుకోవాలంటే మన యొక్క హృదయం కాపాడుకోవాలి. ఎందుకంటే ఆయన హృదయాంతరంగాలను పరిశీలన చేసే దేవుడై ఉన్నాడు ప్రియులారా. కాబట్టి నా శరీరము నా హృదయము క్షీణించిపోయినా కూడా దేవుడు నిత్యము నా హృదయమునకు ఆశ్రయదుర్గమును స్వాస్థ్యమునై ఉన్నాడు. దేనికి ఆశ్రయదుర్గం అంట అంటే హృదయానికి, మన యొక్క హృదయానికి స్వాస్థ్యమును మరియు ఆశ్రయ దుర్గమునై ఉన్నాడు.
ఆశ్రయదుర్గం
ఎప్పుడున్నాడు? ఎప్పుడున్నాడు ఆశ్రయదుర్గము స్వాస్థ్యంగా ఎప్పుడున్నాడు? ఈరోజా, నిన్ననా, రేపా?
నిత్యము
నిత్యము. దేవుడు నిత్యము ఆశ్రయదుర్గంగా ఉన్నాడు.
ఆశ్రయదుర్గమును
దేనికి ఆశ్రయదుర్గంగా ఉన్నాడు? మన హృదయానికి ఆయన నిత్యము ఆశ్రయ దుర్గముగా, ఆయన నిత్యము మన హృదయానికి స్వాస్థ్యంగా ఉన్నటువంటి దేవుడుగా ఉన్నాడు.
హృదయానికి
కాబట్టి ఆయన నామాన్ని మనం ఘనపరిచేవారంగా ఉండాలి ప్రియులారా. ఆయనను స్తుతించేవారుగా ఉండాలి. మన యొక్క నోటి నిండా కూడా ఏముండాలి? స్తుతులతో నింపబడాలి, స్తుతులతో నింపబడాలి, కీర్తనలతో నింపబడాలి.
నింపబడాలి.
ఆ తర్వాత మరి క్రీస్తునందున ప్రియులారా, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 16వ వచనం చదువుకుందాం. ఎఫెసీ 3:16 చదువుకుందాం.
ఎప్పుడు మనల్ని చూసి అనేకులు అనేక రకాలుగా పేర్లు పెట్టేవారుగా ఉంటారు. ఎప్పుడు పేరు పెట్టి నేను గొప్పవాడిని అయిపోదామా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ప్రేమైన వారులారా, ఎప్పుడు మనుషులంతా ఇతరులు
క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించినట్లుగాను తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలననియు మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా ప్రేమ యందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాన్ని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకును.
ఓకే ఓకే, చాలు చాలు. సో కాబట్టి ఇక్కడ మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి, అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి, బాహ్య పురుషుడు కృషించిపోతా ఉన్నా కూడా మనకు వయసు పెరిగే కొలది ఏమొస్తుంది?
శక్తి కలిగి.
మనకు శక్తి ఉంటుందా? శక్తి తగ్గిపోతుందా?
తగ్గిపోతుంది, తగ్గుతుంది.
పెరుగుతుందా తగ్గుతుందా? తగ్గిపోతుంటుంది. శరీరం యొక్క శక్తి తగ్గిపోతూ ఉంటుంది. మరి ఆత్మశక్తి ఏం కావాలి?
పెరగాలి, పెరగాలి.
ఏం కావాలి? చిన్న చిన్నగా పెరగాలి, దినదినం పెరగాలి. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్లుగా ఉండకూడదు.
ఉండకూడదు.
మనం అభివృద్ధిలోకి రావాలి. దేవుని కోసం నేను ఏదైనా చేయాలి, దేవుని కోసం ఒక పట్టుదల కలిగినటువంటి ఒక కార్యక్రమాన్ని నేను చేయాలి. దేవా నువ్వు నన్ను వాడుకో, నీ యొక్క అభిషేకం నాకు దయచేయి, నీ అభిషేకించి నీవు నన్ను అభిషేకించి నన్ను వాడుకో. ఆ పాస్టర్ గారిని అభిషేకించి వాడుకో ప్రభువా, ఆ పాస్టర్ మనం అభిషేకించి వాడుకో ప్రభువా అనే ప్రార్థనలే ఎక్కువగా ఎక్కువ వినపడుతుంటాయి. కానీ ప్రభువా నన్ను అభిషేకించి నన్ను వాడుకో ప్రభువా అనే ప్రార్థనలు చాలా తక్కువగా వినపడుతుంది. కారణం ఏమి? దేవుని మీద ఆశ,
తగ్గిపోతుంది, తగ్గిపోతుంది.
దేవుని మీద ఆశ లేదు. కాబట్టి దేవా నీవు నన్ను వాడుకో ప్రభు అని చెప్పేసి ప్రార్థన చేయాలి.
అభిషేకించేసి.
సో కాబట్టి ఆశ లేనటువంటి ఆశ అంతా కూడా వచ్చునుగాక.
ఆమేన్.
ఆమేన్.
లేని ఆశ, దేవుని మీద లేని ఆశ, ఎక్కడ లేని ఆశ పుట్టునుగాక. కాబట్టి దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము తృష్ణగొనుచున్నది, ఆశపడుచున్నది.
ఆశపడుతున్నది.
దుప్పి నీటి వాగుల కోసం చూస్తూ ఉంటుందంట. ఆ దప్పిగొని ఉంటుంది, దుప్పి దప్పిగొని ఉంటుంది, ఎండాకాలంలో దప్పిగొని ఉంటుంది. ఎక్కడ నీళ్లు దొరుకుతాయని ఎదురు చూస్తా ఎదురు చూస్తా ఎదురు చూస్తూ ఉంటుంది. సెలయేర్ల కోసము, చిన్న చిన్న నీటి కుంటల కోసం ఎదురు చూస్తా. ఆ విధంగా మనము దేవుని కోసం ఎదురు చూచేవారుగా ఉండాలి. దేవుని యొక్క మాట కోసం ఎదురు చూచేవారంగా ఉండాలి. దేవుని యొక్క మరి ఆలోచన కొరకు ఎదురు చూచేవారంగా ఉండాలి. దేవుని యొక్క మరి వాగ్దానం కొరకు మనం ఎదురు చూచేవారంగా ఉండాలి. దేవుని యొక్క వాగ్దానాన్ని బైబిల్లో పెట్టుకోవడానికి కాదు దేవుడు మనకి ఇచ్చింది. దేవుని యొక్క వాగ్దానాన్ని మనం దినదినము ప్రార్థన చేసి ఆ వాగ్దానాన్ని స్వతంత్రించుకోవడానికి దేవుడు మనకు వాగ్దానాలు ఇస్తున్నాడు ప్రియులారా. కాబట్టి ఆ వాగ్దానాన్ని కంఠోపాఠం చేసి ఆ వాగ్దానాల ప్రకారంగా మనము జీవిస్తూ ఉన్నట్లయితే దేవుడు మనకు ఆ వాగ్దానాన్ని అనుగ్రహిస్తాడు ప్రేమైన వారలారా. కాబట్టి ఆ ప్రకారంగా చేయడానికి దేవుడు మనకు తన యొక్క విశేషమైన కృపను చూపిస్తాడు. సరే, తర్వాత మరి అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను క్రీస్తు మీ హృదయములలో దేని ద్వారా? క్రీస్తు మీ హృదయములలో దేని ద్వారా? విశ్వాసము ద్వారా. దేని ద్వారా?
శ్వాసము ద్వారా.
విశ్వాసము ద్వారా. చదవండి. దేని ద్వారా? విశ్వాసము ద్వారా నివసించినట్లుగాను. కాబట్టి మనం క్రీస్తునందు విశ్వాసం ఉంచితే ఎవరు నివసిస్తారు మన హృదయంలో? క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారి హృదయాల్లో ఎవరు నివసించేది? యేసు ప్రభు యొక్క ఆత్మ మన హృదయాల్లో నివసిస్తాడు. యేసు ప్రభు మన హృదయాల్లో నివసిస్తాడు. నివసించినట్లుగాను తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలనని.
మీకు దయచేయవలనని.
ఏం దయచేయాలని? దేవుని యొక్క ఆశీర్వాదాలు. దేని చొప్పున? ఆయన యొక్క మహిమైశ్వర్యం చొప్పున.
మహిమ
మహిమ ప్లస్ ఐశ్వర్యము, మహిమైశ్వర్యము. కాబట్టి మహిమ దయచేస్తాడు, ఐశ్వర్యాన్ని దయచేస్తాడు.
దయచేస్తాడు.
దేవుని యొక్క మహిమను దయచేస్తాడు, దేవుని యొక్క ఐశ్వర్యాన్ని దయచేస్తాడు. మహిమైశ్వర్యం, మహిమలో ఉన్నటువంటి ఐశ్వర్యం, మహిమ నుండి వచ్చే ఐశ్వర్యం, పరలోక రాజ్యంలో నుండి వచ్చే ఐశ్వర్యాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. చాలామంది ఈ లోక సంబంధమైనటువంటి ఐశ్వర్యాల కొరకే ఎదురు చూస్తూ ఉంటారు. ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు పొందుకుందాము, ప్రార్థన చేద్దాము, అడుగుదాము, సాధించుకుందాము, దేవుని దగ్గర నుంచి పొందుకుందాము. జగత్తు పునాది వేయబడక మునిపే క్రీస్తులో మనల్ని ఏర్పాటు చేసుకోవడమే ఒక ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదం ప్రియులారా. కాబట్టి ఆత్మ విషయాల్లో పరలోక సంబంధమైనటువంటి ప్రతి ఒక్క ఆశీర్వాదాన్ని దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు. ప్రతి ఆశీర్వాదాన్ని, ఏ ఆశీర్వాదాన్ని, ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు. ఈ లోక సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు పొందుకోవడానికే చాలామందికి ప్రీతి ఎక్కువ, ప్రేమ ఎక్కువ, ఎక్కువ ఇష్టపడతారు. ఎప్పుడు నాకు డబ్బులు వస్తాయా, ఎప్పుడు అది కొనుక్కుందామా, ఇది కొనుక్కుందామా, ఇది కొనుక్కుందామా, అది కొనుక్కుందామా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఎప్పుడు ధనవంతులం అయిపోదామా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా మనం ఒకరోజు వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సిందే.
వెళ్ళిపోవాలి.
కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ధనం, ఇక్కడ బ్యాంకులలో ధనము సంపాదించుకోవడము మంచిది కాదు, వ్యర్థం. పరలోక రాజ్యంలో మన యొక్క ధనాన్ని సమకూర్చుకుందుము గాక.
ఆమేన్.
పరలోక రాజ్యంలో మనము బ్యాంకు ఓపెన్ చేయదుము గాక.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
దేవుని చిత్తానుసారమైనటువంటి సహాయాన్ని మనము పొందుకుందుము గాక.
ఆమేన్.
దేవుని సేవ కొరకు మన యొక్క ధనాన్ని ఖర్చు పెట్టుదము గాక. దేవుని యందు ఆనందించేవారుగా మనము మార్చబడదుము గాక. దేవుని గురించి మనం ఆనందించే వారంగా ఉందుము గాక. దేవునిలో సంతోషించే వారంగా మనం ఉందుము గాక. దేవుని యొక్క పని గురించి మనం ఆలోచన చేసే వారంగా మనము ఉందుము గాక. దేవుని యొక్క ఆలోచనలతో మనము నింపబడదుము గాక. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి మరి క్రీస్తునందు నా ప్రియులారా, మరి 3వ అధ్యాయం 16 వచనంలో విశ్వాసం ద్వారా ఎవరు నివసిస్తున్నారు? మన హృదయంలో పరిశుద్ధాత్మ దేవుడు నివసిస్తున్నాడు. తన మహిమైశ్వర్యం నుంచి మనకు అనుగ్రహిస్తున్నాడు. ఏం అనుగ్రహిస్తున్నాడు? ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు అనుగ్రహిస్తున్నాడు. మరియు శరీర సంబంధమైనటువంటి ఆశీర్వాదాలను దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు.
అనుగ్రహిస్తున్నాడు.
తర్వాత మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లు. దేవుని సంపూర్ణత యందు మనం ఏం కావాలి అంటే మనం పూర్ణులుగా ఉన్నామనే, పూర్ణులుగా లేమనే?
పూర్ణులు అవ్వాలి. పూర్ణులుగా ఉన్నామని,
పూర్ణులగునట్లు అంటే ఏంటి? పూర్ణులగునట్లు అంటే పూర్ణులమయ్యామనే, పూర్ణులం కాలేదనే.
పూర్ణులమైనామని
పూర్ణులం ఇంకా కాలేదు. కాబట్టి మనం ఏం కావాలి? సంపూర్ణంగా మార్చబడాలి.
కావాలి.
ఆయన సారూప్యంలోకి మనం ఎదగాలి, ఆయన స్వరూపంలోకి మనం ఎదగాలి. క్రీస్తు యేసు నాకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి.
ఉండుడి.
ఉండుడి అన్నాడా? ఉన్నారన్నాడా?
ఉండుడి.
ఉండుడి,
ఉండుడి అన్నాడా? ఉన్నారన్నాడు?
ఉండుడి.
ఉండుడి.
ఉండుడి అన్నాడు. కాబట్టి మనం కూడా ఉండాలి. ఏం కలిగి ఉండాలి? క్రీస్తు యేసును కలిగిన ఏ మనస్సు కలిగి ఉండాలి. క్రీస్తు యేసు యొక్క సారూప్యము పొందుకోవాలి మనం. సంపూర్ణతలోనికి రావాలి. సంపూర్ణతలోకి రావాలంటే లోకంలో తిరగకూడదు. లోకంలో తిరిగేటి తగ్గించుకోవాలి. లోక స్నేహాలు తగ్గించుకోవాలి. మరి అనవసరమైనటువంటి బంధకాలు తగ్గించుకోవాలి. వ్యర్థమైనటువంటి సంభాషణలు తగ్గించుకోవాలి. నేను వెళ్ళొస్తాను వెళ్ళొస్తానని కట్ చేసేయాలి. స్నేహాలు ఏం చేయాలి? వ్యర్థమైనటువంటి స్నేహాలు ఏం చేసుకోవాలి?
కట్ చేసుకోవాలి,
కత్తిరించుకోవాలి. వెంటనే కట్ చేసుకొని టక్కని కొనసాగిస్తూ ఉంటారు, మాటలు కొనసాగిస్తూ ఉంటారు బయటికి పోతే. కాబట్టి ఆ కొనసాగించే మాటలన్నీ కూడా ఏం చేయాలి?
కట్ చేయాలి.
కట్ చేయాలి. కట్ చేసి నేను పోతున్నా, ప్రార్థనకు టైం అయిందని చెప్పండి. ప్రార్థనకు టైం అయిందని చెప్తా ఉండండి. ప్రార్థనకు టైం అయిందని చెప్పేసి వచ్చేస్తూ ఉండండి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థనకు సమయమైంది, ప్రార్థనకు సమయమైందని తప్పించుకోవడానికి ప్రయత్నము చేయండి.
చేయాలి.
లోక సంబంధమైనటువంటి రీతిగా మరి ముందుకు సాగొద్దండి దయచేసి. కాబట్టి మరి ఎందుకంటే ఆయన ఆత్మ యందు మనము అభివృద్ధి పొందే వారంగా ఉండాలి. మరి మన హృదయాల్లో విశ్వాసం ద్వారా ఆయన నివసిస్తూ ఉండాలి. ఆయన మహిమేశ్వరం ద్వారా శరీర సంబంధమైన ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు మనము పొందుకోవాలి. ఆయన యొక్క సంపూర్ణతలోనికి రావాలి. మనము పూర్ణముగా మార్చబడాలి. తర్వాత మరి తర్వాత నెక్స్ట్ ప్రేమ యందు వేరు పారాలి. ప్రేమ కలిగి జీవించాలి. అనేకుల ఎడల ప్రేమ కలిగి జీవించాలి. ఈ ప్రేమ కలిగి జీవించడం అనేది చాలా కష్టతరమైనటువంటి విషయం ప్రియులారా. చాలా చెప్పడం సులభమే, కానీ ప్రేమించే విషయం చాలా కష్టం. ప్రేమ అనే మాట చాలా కష్టమైన మాట. కాబట్టి మరి మనం ఇతరులను ప్రేమించేవారుగా ఉన్నామా లేదా అని మనం పరీక్ష చేసుకోవాలి. మనం ప్రేమించేవారుగా ఉండాలి. అనేకులను ప్రేమించేవారుగా ఉండాలి. నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించుము అనేది ఎన్నో ఆజ్ఞ? అది రెండవ ఆజ్ఞ.
ఆజ్ఞ.
కాబట్టి మనము మరి ఇతరులను ప్రేమించేవారుగా మనము ఉండాలి. నువ్వు నాకు అక్కర్లేదని చెప్పినా కూడా ప్రేమించాలి. నువ్వు నాకు అక్కరే లేదు, నువ్వు అవసరమే లేదు, నేను రానే రానన్నా కూడా ప్రేమించాలి.
ఆయన కూడా ప్రేమించాలి, ఆయన కూడా ప్రేమించాలి. అవునా కాదా? నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్దామా?
హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. వాళ్ళు వచ్చేంత వరకు మనం వాళ్ళని ప్రేమిస్తూనే ఉండాలి. వాళ్ళు వచ్చేంత వరకు వాళ్ళతో మాట్లాడుతూనే ఉండాలి. వాళ్ళు వచ్చేంత వరకు వాళ్ళను మరి క్రీస్తు సారూప్యంలోనికి తీసుకుని రాబడేంత వరకు కూడా, ప్రార్థనకు వచ్చేంత వరకు కూడా వాళ్ళను మంచిగా మాట్లాడి వాళ్ళను సరిచేసి వాళ్ళను తీసుకుని వచ్చేవారంగా మనము ఉండాలి ప్రియులారా. మాటలు చెప్పి తీసుకురావాలి. దేవుని యొక్క ప్రేమను చూపించి తీసుకురావాలి. అవసరమైతే మనం డబ్బులు ఖర్చు పెట్టి ఒక టీ తాపించో, లేకుంటే ఇంకోటి తినిపించో, లేకుంటే ఇంకోటి చేస్తూ మనము ఏం చేయాలి? ఊరికి తిండి పెట్టకూడదు. తిండి పెట్టి పిలుచుకురావాలి ప్రార్థనకు. తర్వాత మనం అప్పగించి మనకు ఏదన్నా డబ్బు ఖర్చు పెట్టి వాళ్ళని తీసుకురావాలి. అది నీ సంపాదన అంతా ఇచ్చి జ్ఞానం సంపాదించుకోమని వాక్యము చెప్తా ఉంది. తిండి పెట్టి ప్రార్థనకు రమ్మని చెప్పాలి. అన్నం పెట్టి ప్రార్థనకు రమ్మని చెప్పాలి. స్వీట్లు పెట్టి ప్రార్థనకు రమ్మని చెప్పాలి. ప్రేమించి ప్రార్థనకు రమ్మని చెప్పాలి. కొంతమందికి అరటి పండ్లు, ఇక ఇంట్లో చర్చిలో అరటి పండ్లు ఇస్తే కోపం, చర్చిలో పండ్లు ఇస్తే కోపం, చర్చిలో బహుమానాలు ఇస్తే కోపం, ఇంకా ఏం పని చేసినా కోపమే. వారి యొక్క హృదయం సరైనది కాదు, సరైనది కాదు. నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును, సమాధానం గల దాని వైపు పొమ్మని చెప్పేసి యేసుప్రభు అంటాడు. కాబట్టి విశ్వాసం ద్వారా కలుగుతుంది, అరటి పండ్ల ద్వారా స్వస్థత కలగదు, వేరే విషయాల ద్వారా స్వస్థత కలగదు, పండ్లు తినడం ద్వారా స్వస్థత కలగదు. కానీ ప్రేమ చూపించుట కొరకు ఇచ్చే బహుమానాలు అంతే, అంతేగాని ఇంకా వేరే విషయము కాదు. కాబట్టి మన విశ్వాసం ఉండి పండు తింటే మన గర్భఫలం రావాలంటే కూడా గర్భఫలము వస్తుంది. వస్తుందా రాదా? నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్దామా?
హల్లెలూయా.
నమ్ముతారా నమ్మరా?
హల్లెలూయా.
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 కాబట్టి మనము ఆ ప్రకారంగా దేవుని చిత్తానుసారమైనటువంటి మార్గంలో మనము ముందుకు సాగాలి. వ్యతిరేకమైనటువంటి ఆలోచన ధోరణులు, వ్యతిరేకంగా ఆలోచన చేయడాలు, ఇతరులు చేసేది ఏది చేసినా వ్యతిరేకమే. ఏ పని చేసినా తెలిస్తే వ్యతిరేకంగా మాట్లాడుకోవడమే, ఊరంతా మాట్లాడుకోవడమే. ఒకటి యూట్యూబ్ అనేది ఒకటి దొరికింది. ఆ యూట్యూబ్లో కెమెరా ముందు నిలబడుకొని వ్యతిరేకమైన మాటలు, సేవకుల మీద వ్యతిరేకమైన మాటలు మాట్లాడుకుంటూ ఉండడం, దుమ్మెత్తి పోస్తూ ఉండడం, అటువంటి వాళ్ళ యొక్క యూట్యూబ్లో అసలు చూడనే చూడగాకండి. టైం వేస్ట్ అసలు. పోయి దేవుని దగ్గర కూర్చొని మోకాళ్ళని ప్రార్థన చేయండి. ప్రభా ఇట్లా మాట్లాడుతున్నారు ప్రభా, సాయం చేయి ప్రభా, సరి చేయి ప్రభా, దేవుని చిత్తాన్ని చేసేవారుగా మార్చు ప్రభా అని మనము ప్రార్థన చేసేవారంగా మనము ఉండాలి. దేవుని యొక్క కృపలో ఎదిగే వారంగా మనము ఉండాలి ప్రియులారా. సరే, తర్వాత మరి విశ్వాసం ద్వారా మనము మన హృదయాల్లో ఆయన నివసిస్తాడు. ఆ తర్వాత తన యొక్క మహిమైశ్వర్యం చొప్పున మనకు ఆయన అన్ని కూడా దయచేస్తాడు. క్రీస్తు యేసు యొక్క సంపూర్ణతలో మనము ఎదిగే వారంగా మనం ఉండాలి. ప్రేమ యందు వేరుపారి స్థిరపడే వారంగా మనము ఉండాలి. సమస్త పరిశుద్ధులతో కూడా దేవుని యొక్క ప్రేమ యొక్క వెడల్పు, పొడవు, లోతు ఎంతో మనము గ్రహించుకునవలసిన వారంగా ఉన్నాం. కాబట్టి దేవుడు ఎంతగా ప్రేమ చూపిస్తున్నాడు, దేవుడు ఎంత ప్రేమ కలిగి ఉంటున్నాడు, దేవుడు ఎంత ప్రేమ స్వరూపిగా ఉంటున్నాడు. కాబట్టి ఆ ప్రేమ స్వరూపి అయినటువంటి ఆ దేవుడు, ఆ గొప్ప దేవుడు, ఆయన యొక్క ఆ యొక్క గొప్ప ప్రేమను మనము రుచి చూసినటువంటి మనం ఒక్కరమే ప్రేమను మనము ఒక్కరమే అనుభవించే వారంగా కాకుండా ఇతరులు కూడా దేవుని యొక్క ప్రేమను అనుభవించే వారినిగా వారిని మనము దేవుని చెంతకు తీసుకుని రావాల్సినటువంటి వారంగా ఉంటున్నాం. దేవుని యొక్క ప్రేమ లేక ఎంతోమంది నశించిపోతున్నారు ప్రియులు. కాబట్టి వారిని దేవుని సన్నిధానానికి తీసుకుని వచ్చేవారంగా ఉండాలి, మనం ఉండాలి. దేవుని యొక్క కృపలో ఎదిగే వారంగా మనం ఉండాలి. దేవుని యొక్క కార్యాలందు స్థిరముగా మరి కదలని వారంగా మనం ఉండాలి. వేరుపారి జీవించే వారంగా మనము ఉండాలి.
ఉండాలి.
దేవుని యందు ఆనందించే వారుగా ఉండాలి. తర్వాత నెక్స్ట్ మనం గమనించినట్లయితే మరి యెషయా గ్రంథం 41వ అధ్యాయము 9-10 వచనాలు. యెషయా గ్రంథం 41వ అధ్యాయము 9-10 వచనాలు. 41వ అధ్యాయము 9-10 వచనాలు.
భూదిగంతముల నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకొనినవాడా, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పియున్నాను.
నేను నీతో చెప్పి ఉన్నాను. ఏంటంత ఉపేక్షించక ఏర్పరచుకుని ఉన్నానని నేను నీతో చెప్పి ఉన్నాను.
చెప్పియున్నాను.
కాబట్టి నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము,
నీకు తోడై ఉన్నాను. తోడై ఉన్నాను ఉన్నాను. భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను.
నేను నీ
దేవుడనై ఉన్నాను.
దేవుడనై ఉన్నాను.
దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును.
తర్వాత దిగులు పడకుము, నేను నిన్ను బలపరుస్తును. మనం ఇప్పుడు
నీకు సహాయం చేయవాడను నేనే.
ఈరోజు పాఠ్యభాగం ఏంటి? దేవుని చేత, దేవుని యొక్క ఆత్మ చేత బలపరచబడుట. కాబట్టి మనల్ని బలపరిచే వాళ్ళు ఎవరు ఉన్నారు? దేవుడే మనల్ని బలపరుస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడే మనల్ని బలపరుస్తాడు. ఓకే, సరే. తర్వాత బూదిగంతంలో నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకొనిన వాడా. బూదిగంతంలో నుండి పట్టుకొని నేను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకున్నవాడా, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక. ఉపేక్షింపక అంటే విడిచిపెట్టక, విడిచిపెట్టక దేవుడు మనల్ని విడిచిపెట్టక పట్టుకొని ఉన్నాడు. పట్టుకున్న తర్వాత మరి ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పి ఉన్నాను. బేస్ తగ్గించు.
ఉపేక్షింపక ఏర్పరచుకొని ఉన్నాననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను.
చెప్పి ఉన్నాను.
కాబట్టి మనకు తోడై ఉన్న దేవుడు ఎవరు?
యేసయ్య.
ఆయన మనకు తోడై ఉన్నాడు.
ఎస్.
ఆయన మనల్ని ఉపేక్షింపక ఏర్పరచుకొని ఉన్నాడు.
ఎస్.
భూమి కొనల నుండి మనల్ని పిలుచుకొని ఉన్నాడు. నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్దామా?
హల్లెలూయా.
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 మరి భయపడకుమని చెప్తున్నటువంటి దేవుడు మన మధ్య ఆత్మరూపిగా సంచారము చేస్తూ ఉన్నాడు.
చేయుచున్నాను.
నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్దామా? దిగులు
హల్లెలూయా.
హల్లెలూయా.
పడకుమని చెప్పే దేవుడు మనకున్నాడు. బలపరుస్తాను అని చెప్పేసి చెప్పే దేవుడు మనకు ఉన్నాడు. నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్దామా?
హల్లెలూయా.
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 ఆత్మరూపిగా మన మధ్య సంచారం చేస్తున్నాడు. మనకు సహాయం చేసే దేవుడు మన మధ్య ఆత్మరూపిగా సంచారం చేస్తున్నాడు. నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్దామా?
హల్లెలూయా.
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 నీతి అను నా దక్షిణహస్తంతో నిన్ను ఆదుకుందునని చెప్పే ఆత్మస్వరూపి అయినటువంటి దేవుడు ఆత్మరూపిగా మన మధ్య సంచారం చేస్తున్నాడు. నమ్మిన వాళ్ళంతా హల్లెలూయా చెప్దామా?
హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా. అలా తర్వాత ఆ విధంగా దేవుని యొక్క ఉచితమైనటువంటి మహాకృప చేత మనము బలపరచబడుతూ ముందుకు సాగవలసినటువంటి వారంగా ఉంటున్నాం.
హల్లెలూయా.
అపోస్తలుడైనటువంటి పౌలుకు కొంత శ్రమ ఉన్నది. ఆయన ఒక ముళ్ళుతో బాధపడుతున్నాడు. ప్రభా, ఈ ముళ్ళు నా దగ్గర నుంచి తొలగించు ప్రభా, నీ చిత్తమైతే ఈ ముళ్ళు నా శరీరంలో నుంచి, నా జీవితంలో నుంచి తొలగించు ప్రభా అని ప్రార్థన చేసినాడు. ప్రార్థన చేస్తే దేవుడు ఏమని సమాధానం ఇస్తున్నాడు అంటే, రెండో కొరింథీ పత్రిక, కొరింథీలకు రాసిన రెండో పత్రిక 12వ అధ్యాయము 9వ వచనం. కొరింథీలకు రాసిన పత్రిక 12వ అధ్యాయము రెండో కొరింథీ 12:9.
అందుకు నా కృప నీకు చాలును, నీకు చాలును.
అందుకు నా కృప నీకు చాలును, బలహీనతల యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను.
బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను.
కాగా క్రీస్తు శక్తి
కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచి నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయపడుదును.
నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయపడుదును. ఎప్పుడు అతిశయపడుతున్నాడంట? బలం కలిగినప్పుడా, బలహీనతగా ఉన్నప్పుడా?
బలహీనతల యందే
బలహీన.
తన బలహీనతల యందే బహు సంతోషం.
బహు సంతోషం, బహు సంతోషం.
అంటే మనకు ఎప్పుడైతే బలహీనలుగా ఉంటామో అప్పుడు ఏమవుతుంది? మన మీదకి దేవుని యొక్క కృప అధికంగా విస్తరిస్తుంది. కాబట్టి అందుకే ఏమంటున్నాడు? అతిశయపడతాను అంటున్నాడు. అందుకే అతిశయ పడుతూ ఉన్నాను, నా శక్తి పరిపూర్ణమవుతుంది. ఎప్పుడు పరిపూర్ణమవుతుంది? ఎప్పుడు పరిపూర్ణమవుతుంది? బలహీనత కలిగి ఉన్నప్పుడే పరిపూర్ణమవుతుంది. పాపము చేస్తామేమో అని భయపడేటప్పుడే ఆయన యొక్క శక్తి మనలో పరిపూర్ణమవుతుంది.
పరిపూర్ణం
పాపం చేయనీయకుండా కాపాడే శక్తి పరిపూర్ణము అవుతుంది.
అవుతుంది.
దేవుని యందు బలము పొంది ఆయనలో ఆనందించే దానికి కావలసినటువంటి కృపను అనుగ్రహించే శక్తి మన యందు పరిపూర్ణము అవుతుంది ప్రియులారా. కాబట్టి మరి తొలగించమని ప్రార్థన చేసినాడు. మరి ఏం తొలగించమని ప్రార్థన చేసినాడు? ఒక ముళ్ళు. ఇక్కడ 7వ వచనం చూడండి ఒకసారి.
నాకు కలిగిన ప్రత్యక్షతలు
బహు విశేషముగా ఉన్నందున
ఏమున్నాయంటే ఈయనకు, పౌలు గారికి ఏమున్నాయంటే?